Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా గోలుగొండ పది లక్షల విలువ చేసే రెండు వందల ఏడు కేజీల గంజాయిని పట్టుకున్న కృష్ణదేవిపేట పోలీసులు. ఇద్దరు అరెస్ట్, ఒక బైక్, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం. గోలుగొండ మండలం కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్లో పట్టుబడ్డ గంజాయిపై నర్సీపట్నం సబ్ డివిజన్ డీఎస్పీ మోహన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి మొత్తం ఎన్ని కేసులు అయినాయి తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి మొత్తం ఎన్ని కేసులు అయినాయి
ఈ సమావేశంలో డీఎస్పీ మోహన్ తెలిపిన వివరాలు ప్రకారం పదహారు వతేది తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో అల్లూరి పార్క్ ఏఎల్పురం గ్రామం వద్ద Narsipatnam rural circle C I, Makavarapalem S I, K D Peta S I సిబ్బందితో కలిసి గంజాయిని తరలిస్తున్న ఇద్దరు ఆసామీలను పట్టుకుని వారి వద్ద నుండి రెండు వందల ఏడు కేజీల గంజాయిని, ఒక బైక్, రెండు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకుని ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కి తరలించడం జరిగిందన్నారు.
తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి మొత్తం ఎన్ని కేసులు అయినాయి
పట్టుకున్న గంజాయి విలువ సుమారుగా లక్షల వేలుగా ఉంటుందని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. ఈ కేసులో మరో ఇద్దరు ముద్దాయిలు పరారీలో ఉన్నారని, పరారీలో ఉన్న ముద్దాయిలను పట్టుకోవడానికి గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
ఈరోజు కేడీపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అల్లూరు పార్క్ దగ్గర ఈరోజు అంటే పదహారో తారీఖు ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటలకే మా రూరల్ సిఐ గారు వాళ్ళ దగ్గర ఉన్న rural inspectors, rural sub inspectors Upendra and Ramakrishna గారు, తర్వాత సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఒక రెండు వందల ఏడు కేజీల గాంజా, ఒక బైకు, ఒక ఆండ్రాయిడ్ ఫోను, అలాగే ఒక కీ కీప్యాడ్ మొబైల్ ఫోను, ఇవన్నీ కూడా అల్లూరి పార్క్ దగ్గర ఇద్దరు మనుషులు అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే మోటార్ సైకిల్ ఇది ఎలా వాళ్ళని అనుమానాస్పదంగా పట్టుకున్న తర్వాత వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళ దగ్గర మనకి ఎక్కడ తీసేసాం పార్క్ దగ్గర, ఓకేనా, వాళ్ళు అక్కడ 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 అల్లూరు పార్క్ దగ్గర లోపల చెట్లలో దాచిన ఒక రెండు వందల ఏడు కేజీలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి రెడీగా ఉంచారు. బయట నుంచి కొండల మీద తీసుకొచ్చి అక్కడ దాచి అక్కడి నుంచి మన ప్లెయిన్ ఏరియాలోకి తీసుకురావటానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. దాని మీద మేము వీళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ ద్వారా రెండు వందల ఏడు కేజీలు గాంజాని, ఒక ఒక మోటార్ బైక్ని, రెండు ఫైన్లు కూడా, రెండు రెండు ఫోన్లు, సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దీని మీద దర్యాప్తు జరుగుతుంది. వీళ్ళకి ఈ ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ మెటీరియల్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే దీన్ని మధ్యవర్తుల సమక్షంలో ఈ సదరు గంజాయిని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది. దీనికి కనెక్టెడ్గా ఉన్న ఇంకొక ఇద్దరు అబ్స్కాండింగ్ అయ్యి ఉన్నారు, పరారులో ఉన్నారు. ఈ ఈ గంజాయి సప్లై చేసిన వాళ్ళని, అలాగే ఈ గంజాయి ఎవరికైతే రిసీవర్స్ ఉంటారో వాళ్ళు కూడా ఐడెంటిఫై అయ్యారు. సో దీని మీద మనం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, చేస్తున్నాము. వాళ్ళని కూడా త్వరలో పట్టుకుని అరెస్ట్ చేస్తాము. ఇది ఇది ఈ వారంలోనే గత పదో తారీఖున ఈ కేసుకి అంటే ముందు గత పదో తారీఖున నర్సీపట్నం నెల్లిమెట్ట విలేజ్లో, నర్సీపట్నం రూరల్ మండలం నెల్లిమెట్ల విలేజ్లో రెండు వందల ఏడు రెండు వందల అరవై ఏడు కేజీల గంజాయి కూడా మేము పట్టుకోవడం జరిగింది. దాంట్లో కూడా ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మేము ప్రస్తుతం ఈ నర్సీపట్నం సబ్ డివిజన్ ఏరియాలో ఈ ఎలక్షన్స్ సందర్భంగా ఈ ఈ ప్రొహిబిటెడ్ ఐటమ్స్ అంటే ముఖ్యంగా గంజా, తర్వాత ఐడిఆర్కు వీట వీటన్నిటికి సంబంధించి పూర్తిగా ఐదు ఈ నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలో ఐదు చెక్ పోస్టులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే రౌండ్ the clock ఉండేట్టుగా ప్రతి సెక్షన్కి కూడా ఒక ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టే ముగ్గురు కానిస్టేబుల్స్తో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఐదు చెక్ పోస్టులు కూడా రన్ అవుతున్నాయి. వీటితో వీటికి అదనంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి. మన ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి. దాంట్లో మిగిలిన డిపార్ట్మెంట్స్ అధికారులు ఉంటారు, అలాగే వీడియోగ్రాఫర్ ఉంటాడు. వీటి కాకుండా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అని అవి కూడా కొన్ని ఉన్నాయి. సో ఈ ఎలక్షన్ సందర్భంగా పూర్తిగా సబ్ డివిజన్ ఏరియాలో పూర్తి కాలపు నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఈ మధ్యన తరచుగా కూడా కేసులు అవి ఈ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ కేసులు ఎక్కువగా పెట్టడం జరిగింది. తర్వాత నర్సీపట్నం రూరల్ పరిధిలో Narsipatnam rural police station rural circle పరిధిలో ఈ సంవత్సరం మార్చి ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఐడిఆర్ ఎక్సైజ్ కేసులు మనం నలభై నాలుగు కేసులు పెట్టడం, అలాగే ఇరవై మూడు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. రెండు వందల ఇరవై ఐదు లీటర్ల ఐడిఆర్క్ని, పదహారు వేల ఐదు వందల లీటర్స్ ఎఫ్జే వాష్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఈ దీనికి సంబంధించి ఎక్సైజ్ కేసులకు సంబంధించి నలభై నలభై మార్చి నెలలో నలభై ఆరు కేసులు, ఏప్రిల్ నెలలో పద్దెనిమిది కేసులు, అలాగే మార్చి నెలలో నలభై ఆరు కేసులకు సంబంధించి నలభై ఆరు మంది వ్యక్తుల్ని, అలాగే నాలుగు వందల తొంభై నాలుగు వందల తొంభై బాటిల్స్, అలాగే ఏప్రిల్ నెలలో పద్దెనిమిది కేసులకు సంబంధించి పద్దెనిమిది మంది వ్యక్తులు, నూట నూట డెబ్బై నాలుగు బాటిల్స్ని మేము ఎక్స్ ఏపీ ఎక్సైజ్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం, దాన్ని మనం కేసులు బుక్ చేయడం జరిగింది. ఈ కాకుండా సబ్ డివిజన్ పరిధిలో ఇన్ఫర్మేషను అది మీకు ఒక ఫైవ్ మినిట్స్లో మీకు అది ఇస్తాను. ఆ సబ్
Yeah.